నమస్కారం ప్రజలారా. నిన్న మన పార్టీ వాళ్ళు చేపట్టినటువంటి కోటి సంతకాల సేకరణ, అదేవిధంగా కోటి సంతకాల సేకరణ తర్వాత ర్యాలీలు ఏ విధంగా చేసినారు, అసలు ఈ కోటి సంతకాల సేకరణ ఏంది, అసలు ఏంది వ్యవహారం, ఎట జరిగింది, అన్నను ఎందుకు మన ఆంధ్ర రాష్ట్రానికే ఇల్లు పరిమితం చేస్తున్నారు, మనం ప్రధానమంత్రిని చేయాలనుకోని ఉన్నాం కదా, ప్రధానమంత్రిని చేయాలనుకుంటే కోటి సంతకాలే సరిపోతాయా, ఏంది వ్యవహారం అనేది మనం ఒక చిన్న వీడియోని విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఎందుకంటే మనం ఎక్కడా కూడా ప్రజలు లేకపోయి ఇది జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయము, మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంది, దీనికి మీరు మద్దతైనా లేదంటే ఏంది వ్యవహారం ఎక్కడ అని ఎక్కడా కూడా ప్రజలు లేకపోయి ప్రజల స్పందన, ప్రజలు ఏమనుకుంటారు అనేది మనకు సంబంధం లే. మనకు జిరాక్స్ మిషన్లు ఉన్నాయి, దాంట్లో ఇంకులు ఉన్నాయి, ఇంకా మనం జిరాక్స్లు తీసి సంతకాలన్నీ డూప్లికేటే కదా, మనమే పెద్ద డూప్లికేట్ మనుషులము, ఇంకా సంతకాలు ఏమున్నది అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకునేటువంటి పరిస్థితి. పోతే మనం జగనన్నను ప్రధానమంత్రిని చేయాలి అంటే కోటి సంతకాలు సరిపోవు, 10 కోట్ల సంతకాలు కావాలా. మరి 10 కోట్ల సంతకాలు కావాలంటే మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కాబట్టి మనం కూడా విదేశాల్లో ఉండేటువంటి మన పార్టీలో ఉండేటువంటి మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులందరినీ కూడా మనం కూడా అక్కడ సంతకాలు సేకరించి వివిధ రాష్ట్రాల్లో ఉండేటువంటి వ్యక్తుల దగ్గర కూడా మనం జగనన్న పాలన ఏందైతే మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకు సంబంధించి ప్రభుత్వ భవనాలు, ప్రజలకు సంబంధించినటువంటి అన్నీ కూడా తీసుకొని పోయి తాకట్టు పెట్టి డబ్బు తేవటం, తద్వారా రాష్ట్రాన్ని ఏదో మనం అభివృద్ధి చేద్దామని ఏదో చేస్తున్నామని చెప్పేటువంటి ప్రక్రియలో మనం విఫలమైనాము. కాబట్టి మనం ప్రధానమంత్రి అయితే ఈ రాష్ట్రాన్ని ఇంకొకరికి అమ్మి, ఆ రాష్ట్రాన్ని ఇంకొకరికి అమ్మైనా సరే దేశాన్ని అభివృద్ధి చేయగలిగేటువంటి దమ్మున్న నాయకుడు మన జగనన్న. మనం కోటి సంతకాల సేకరణ అనేది విషయాన్ని పక్కన పెడదాం. కోటి సంతకాల సేకరణ ఎవరితో, మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు మనమే పెద్ద సమస్య. సమస్యలు ఏమున్నాయి, ఏంది వ్యవహారం, ఈ సమస్యలన్నింటినీ కూడా ఈ సంతకాల సేకరణతో ఈ సమస్యలు పోతాయనుకుంటే మనం రాజకీయాల్లో ఉండడమే పెద్ద సమస్య అని వివిధ వర్గాలు వివిధ వాళ్ళు మాట్లాడుకున్నటువంటి మాటలు. కానీ మనం ఈడ అన్నను రాష్ట్రానికే పరిమితం చేసి తొక్కేస్తున్నారు చూడండి, అది చాలా బాధాకరమైనటువంటి విషయం ప్రజలారా. నేనేం తెలియజేస్తానంటే మనం అందరం కూడా మనం పెడదాం, ఏం మనకు తెలియనటువంటి వ్యక్తులేం కాదు. మనోళ్ళు ఆఫ్రికాలో వ్యాపారాలు ఉన్నాయి, అదేవిధంగా జింబాబ్వేలో కూడా మనోళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, లఫోడియా అని ఒక దేశం ఉన్నది, ఆడా వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మనకేం నేపాల్ అంటావా, మన సీదిరి అప్పలరాజు సేమ్ నేపాల్ మోకపోడు మాదిరినే ఉంటాడు కాబట్టి ఆయన్ని నేపాల్ పంపించే ఆయన అక్కడ సంతకాలు సేకరణ చేస్తాడు. దుబాయ్లో మన మనుషులు చాలా మంది ఉన్నారు, ఇంకా వివిధ ఇంకా ఇంగ్లీష్ దేశాల్లో సఫాయిగా ఉన్నారు మనకు తెలిసిన వాళ్ళు లేకంటే అంటారు. మనం ట్రీట్మెంట్ తీసుకునే డాక్టర్ కూడా లండన్కి సంబంధించినటువంటి వ్యక్తి, డాక్టర్ ద్వారా కూడా మనం సంతకాల సేకరణ చేద్దాం. అదేవిధంగా మనం ఈ మైనింగ్ చేసి అక్రమంగా కల్తీ మద్యం తయారు చేసి ఎర్రచందనం అక్రమంగా తోలి వివిధ శ్రీలంకలోను, మారిషస్ అంట, అదేవిధంగా దుబాయ్లోను, అదేవిధంగా స్పెయిను, ఇంకా రకరకాల దేశాల్లో మనకు ఆస్తులు ఉన్నటువంటి మాట కూడా వాస్తవమే. మనం ఒక ఐలాండ్ కొన్నామని కొంతమంది ఆరోపణలా, అది వాస్తవం అనేది తెలియదు. కానీ ఐలాండే కొనిపారముతున్నాడు మన జగనన్న అని కూడా కొంతమంది చెప్పడం జరిగింది. అటువంటి దేశాల్లో మనకి ఇంత పలుకుబడి పెట్టుకొని, ఇంతమంది వ్యక్తుల్ని పెట్టుకొని మనం ఎంతో విస్తరించి కోటి సంతకాలు కాదు, 10 కోట్ల మంది సంతకాలు పెట్టినారు జగనన్న ప్రధాని అయ్యేదానికి. సో మనం ప్రధానిగా అవుదాం. అందుకనే ఇప్పుడు జగనన్న కొద్ది రోజులు ఇక్కడ ఉంటే కొద్ది రోజులు తాడేపల్లిలో ఉంటాడు. అదేవిధంగా చూసుకుంటే మన పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు బయట రాష్ట్రాలు అయినటువంటి తెలంగాణ, అదేవిధంగా బెంగళూరు, అదేవిధంగా చెన్నై, అదేవిధంగా కొంతమంది ఒరిస్సా ఇటు ఎందుకు పోతున్నారంటే అక్కడ అన్న ప్రఖ్యాతి దేశవ్యాప్తంగా మనం వ్యాపించాలంటే మరి కొద్ది రోజులు అటు బయట రాష్ట్రాలకు పోయి మన అన్న చేసినటువంటి గొప్ప గొప్ప పనులు, మన అన్న కట్టినటువంటి 3 రాజధానులు, మన అన్న ఏ విధంగా ఇంట్లో వాళ్ళకి న్యాయం చేసినాడు, మన అన్న రాష్ట్రంలో ఉండేటువంటి అక్కచెల్లెమ్మలకు ఏ విధంగా న్యాయం చేసినాడు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఏ విధంగా విడుదల చేసినాడు, దావోస్లో చలని చెప్పి అక్కడికి పోకుండా అక్కడ ఉండేటువంటి పారిశ్రామికవేత్తలు ఎవరైతే పెట్టుబడిదారులు, పెట్టుబడి పెట్టేటువంటి వ్యక్తులు ఏ విధంగా వైజాగ్కి తీసుకువచ్చినాడు అనేది, అదేవిధంగా మన ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వ ఆస్తుల్ని ఏ విధంగా తాకట్టు పెట్టి మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాడు, ఇటువంటి అన్నీ కూడా అన్న చేసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి పనులన్నీ కూడా పక్క రాష్ట్రాల వాళ్ళకు మనం తెలియజేయాల్సినటువంటి అవసరము, బాధ్యత మన మీద ఉండాలి. ఎందుకంటే మన అన్నను మనం ప్రధానమంత్రిని చేసుకోవాలి కాబట్టి. మరి అన్నను ప్రధానమంత్రి కావాలంటే ఈ కోటి సంతకాలతోనే సరిపోతుందా? రాష్ట్రంలో ఎక్కడా కూడా ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం వచ్చి అన్ని సవ్యంగా జరిగిపోతూ ఉన్నాయి. ఇటువంటి సవ్యంగా జరిగిపోయేటువంటి పనులు మనకు వద్దు. మనకు హోరాహోరీగా ఉండాల, అగ్గినిప్పులు లేస్తా ఉండాల, అది రాజకీయం అంటే. ఇదేమి రాజకీయము? కూటమి ప్రభుత్వం వాళ్ళు బ్రహ్మాండంగా పోతా ఉన్నారు, బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. మరి పీపీపీ విధానం ఇదొక సమస్య, ఇంకొక సమస్యలు అంటారు, ఇంకొక సమస్యలు అంటారు. ఈ సమస్యలన్నీ కారణం ఏంటంటే మనం ఆంధ్ర రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి పులివెందుల శాసనసభ్యుడు అనేటువంటి పేరు ఉండబట్టే కదా. అదే అన్న ప్రధాని క్యాండిడేట్కి నేను అన్నను ప్రధానమంత్రిని చేద్దాం. ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. అన్నని ప్రధానమంత్రిని చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మన పోరాటం దేశాల్లో, మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా అన్నకు మద్దతుగా అన్న ప్రధానమంత్రి కావాలని సంతకాల సేకరణ చేపట్టేటువంటి కార్యక్రమం కూడా మనం ముందుకు తీసుకొని పోగలిగినామంటే తప్పకుండా మన అన్న ప్రధానమంత్రి అవుతాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఇది అన్న కోరిక, ముఖ్యమంత్రి కావాలా, ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని అంది కరుణామయుడి లెవెల్లో యాక్టింగ్ చేసి నమ్మించి అన్న ముఖ్యమంత్రి అయినాడు. ఇక ముఖ్యమంత్రి జోలు పోపల్లే. ఇక మనం మన ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి, మన ఆంధ్ర రాష్ట్రంలో పాలన ఒకరమే చూచేట, మరి దేశంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా చూసిన తరువాతనే అన్న మనశ్శాంతిగా ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన దగ్గర లేని డబ్బు కాదు, మనం కొనని మనుషులు కాదు, అందరినీ కూడా కొని ఈ 10 కోట్ల సంతకాల సేకరణ చేపట్టిన తరువాత మనం అన్నను ప్రధానమంత్రిని చేసేటువంటి బాధ్యత మన మీద ఉండాదని కూడా తెలియజేసుకుంటూ, మరి మన అందరం కూడా, నేను పోరాటం అయితే ప్రతిరోజు కూడా పోరాటం చేస్తానే ఉండా. మరి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా నాకు తోడుగా ఉండి ఖచ్చితంగా అన్నను మనం ప్రధానమంత్రిని చేసుకునేదాకా మన ఈ పోరాటం ఆగదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా 10 కోట్ల సంతకాల సేకరణ, అదేవిధంగా అన్నని ప్రధానమంత్రిని చేయాలనేటువంటి ఆలోచన పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.